ఆ తర్వాతనే కదా మహాత్మా పూలేకి విగ్రహాలు పెట్టడం, జయంతులు వర్ధంతులు డిక్లేర్ చేసింది.
అసలు పూలే అనే ఒక వ్యక్తి చరిత్ర పేజీల్లోంచి బయటకు వచ్చాడు.
బయటకు వచ్చింది అప్పుడే. కొంతమంది ఎన్లైటన్, కొంచెం ఎడ్యుకేటెడ్
ఎవరో బాగా హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళకి తెలుస్తుందేమో కానీ బట్ జనరల్ పబ్లిక్ కి తెలియదు.
వాళ్ళకి తెలుసు తప్ప యాక్టివిస్టులకు వీళ్ళకి తెలుసు తప్ప జనరల్ పబ్లిక్ తెలియదు.
తర్వాత పిఆర్పి పార్టీ కూడా జ్యోతిరావు పూలేని పెట్టుకుంటే చాలా మంది నాకు ఫోన్ చేశారు ఆ రోజున, ఎవరు అతను ఆ పాగా కట్టుకున్న పర్సన్ ఎవరని చెప్పి.
అది వెనకాల ఫోటో పెట్టుకోవటం. <chuckles> అవును. ఎవరు? <laughs> అవును. అవును.
నేను కనీసం ఒక ఆ రోజు పిఆర్పి ఆవిర్భావం ప్రెస్ మీట్ అయిన రోజున కనీసం నేను ఒక 20-30 మందికి చెప్పాను అతను జ్యోతిరావు పూలే అని.
అవును. మన ఆ సినిమా తర్వాతనే మంగళగిరిలో విగ్రహాలు కానీ చాలా చోట్ల విగ్రహాలు పెట్టారు.
ఎస్,
ఆ తర్వాత చాలా ఇంపాక్ట్ వచ్చింది.
అవును, ఆయన కెరీర్ ఎంత గొప్పది అన్నది క్యారెక్టర్ అది.
అవును. ఇంకా మనం ప్రెస్ మీట్లో చెప్తూ వచ్చాం కదా, మహాత్మా పూలే ఇన్స్పిరేషన్తో చేసాం ఈ సినిమా నేను.
ఎస్,
అమలాపురంలో 3 రోజులు నాన్ స్టాప్ షోస్ కదా, నాన్ స్టాప్. అప్పుడు ప్రొజెక్టర్స్ కదా, ఆపరేటర్లని పక్క థియేటర్ తెచ్చుకునేవాళ్ళు, పక్క థియేటర్ నుంచి ఆపరేటర్లను హైర్ చేసుకొని చేసేవాళ్ళు.
అవును
3 రోజులు బాలయ్య గారి సినిమా చూసి ఒక అరగంట మాట్లాడాడు నాతో. అసలు ఏం సినిమా చేసావు శంకర్ ఇది, అసలు మా ఊళ్ళో చూసావా ఎంత అద్భుతమైన అప్రిసియేషన్ ఇది. సో సురేష్ బాబు షాక్, ఇద్దరం తిరిగి రిలీజ్ ముందు రోజు నుంచి తిరుపతి నుంచి తిరుక్కుంటూ వచ్చాం కదా.
అవును
అసలు సురేష్ బాబు వీళ్ళంతా ఎక్సైట్మెంట్. అసలు అశ్విని దత్ గారు ఫోన్ చేసి అదేంటే బాబు ఆ సినిమా ఏంటి అసలు, వాళ్ళు అప్పుడే ఆజాద్ రిలీజ్ అయింది ముందు వారం.
అవును,
అసలు ఆ సినిమా ఏంటి సురేష్ బాబు అసలు పిచ్చెక్కినట్టు వస్తున్నారు జనాలు <chuckles> అలే.
కరెక్ట్ కరెక్ట్. అదంతా ఫస్ట్ హాఫ్ అంతా చాలా ఎంటర్టైనింగ్ గా ఉండి ఆ ఫారిన్ కంట్రీస్ అవన్నీ సౌందర్యకి నువ్వు వెంకటేష్ బాబుకి మధ్యలో.
అవును. సెకండ్ హాఫ్ అవును. అవును. యూరోప్ కాంటినెంటల్ తీసిన సినిమా అదే ఇండియాలో. యూరోప్ కాంటినెంట్ మొత్తం తిరిగి తీసాం సినిమా.
ఎస్ ఎస్,
అదే ఫస్ట్ సినిమా. యూరోప్లో చేశారు చాలా సినిమాలు చేశారు కానీ బట్ అన్ని ప్లేసెస్ తిరిగి చేయటం అనేది అదే ఫస్ట్.
ఫస్ట్ సడన్ గా second half it takes a drastic turn, అంటే వెరీ సీరియస్ కంటెంట్.
Turn complete కాంట్రాస్ట్ ఉంటుంది. అవును.
అది సినిమాలో ఉన్న merit ఆఫ్ the film అదే సోల్ సోల్.
కంప్లీట్ కాంట్రాస్ట్ అసలు. అవును. అదే సోల్. అది మనం కూర్చోబెట్టుకోవడం కోసము.
ముందంతా ఎంటర్టైన్మెంట్ నడిపి.
ఆయన గోపీనాథ్ గారు ఐపీఎస్ ఆయన ఉన్నారు కదా, ఆయన సినిమా చూసి నాకు ఫోన్ చేశాడు.
అవును.
ఫస్ట్ హాఫ్ చూస్తున్నంతసేపు శంకర్ ఈ సినిమా చేశాడా అనుకున్నా నేను, సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఓ శంకర్ సినిమా అనుకున్నాను అని చెప్పాడు ఫోన్ చేసి. అట్లా ఎంతమంది అప్రిషియేట్ చేశారు అసలు.
కానీ నీ సినిమాలోనే చాలా అసలు ఓపెనింగ్ వసే మన రాములయ్య శ్రీరాములయ్య ఓపెనింగ్ అంత గ్రాండ్గా రామనాయుడు గారి స్టూడియోలో జరగడం, ఆ రోజే ఆ మిస్ అప్ జరగడం, ఎందుకు దాని గురించి ఏమాత్రం మీకు అసలు ముందస్తుగా ఏ రకమైన సమాచారం అందలేదా?
అవును. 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 లేదు, తెలియదు. యాక్చువల్గా నా పెళ్ళిలో పెట్టారు అది యాక్చువల్గా.
ఆ పెళ్ళికి ఏంటంటే ఆఫ్టర్ లాంగ్ టైము మామూలుగా రవి గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ పెళ్ళిళ్ళకి అటెండ్ గారు, ఫంక్షన్స్కి అటెండ్ గారు.
ఇది paritala ravi గారు వాళ్ళు.
వాళ్ళు ఎందుకంటే శ్రీరాములయ్య గారు కూడా ఒక పెళ్ళికి వెళ్తూనే ఆ వెళ్ళే మార్గంలోనే చంపబడ్డారు. ఈ ఫంక్షన్కి అటెండ్ అవుతుంటే ఏంటంటే ఫిక్స్డ్ లొకేషన్ కదా, టార్గెట్ ఫిక్స్ చేసుకుంటారు, ఈజీ కదా ఫైండ్ అవుట్ చేయడం ఈజీ కాబట్టి అవరు.
వెరీ ఈజీ
ఆఫ్టర్ లాంగ్ టైం మన పెళ్ళికే రావటం, ఇది ఫ్యామిలీతో పాటు కొలీగ్స్, అనుచరులు, బంధువులు అందరూ. ఎందుకంటే నేను అక్కడ వాళ్ళతో ఒక దాదాపు ఆ ఫ్యామిలీతో కానీ ఆ ఏరియా అక్కడున్న శ్రీరాములయ్య గారి సహచరులు, జూనియర్స్, సీనియర్స్ అందరితో బాగా కంటిన్యూ కనెక్షన్ ఏర్పడింది ఆ 1 year జర్నీలో. సో ఆ జర్నీలో ఆ బాండింగ్ ఏర్పడింది. అందరూ పెళ్ళికి వచ్చారు. వాళ్ళకి తెలిసింది, ఓహో వీళ్ళు రవి గారి ఫ్యామిలీయే కాదు, మొత్తం జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి అందరూ వస్తున్నారు అనేది అర్థమైపోయింది. అర్థమైపోయి అక్కడ పెట్టారు బాంబు, ఆ కార్ పెట్టేశారు ఇక్కడ. నేనేంటంటే ఆ చిన్న సందు ఉంటుంది, మా ఊరు నుంచి వచ్చిన పిల్లలకి ఏం చెప్పానంటే, అక్కడ చిన్న సందు ఉంది, ఒక 2 కార్లు కనుక పార్కింగ్ చేశారనుకో వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, కాబట్టి ఎవరైనా ఉంటే కొంచెం రిక్వెస్ట్ చేసి తీయించండి అని చెప్పి చెప్పాను నేను. వాళ్ళు ఆ పనిలో ఉన్నారు అయిపోయి, కానీ ఒక కారు పెట్టారు కానీ ఎవరు తీయట్లేదు. ఆ కారు దగ్గరికి వెళ్ళి కొడుతున్నారు, ఎవరు తీయట్లేదు. నేను పెళ్లి కొడుకుగా కారులో పెళ్లి మండపానికి వస్తున్నప్పుడు ఇక వాళ్ళు చూసి దూరంగా చూసి వీడు వచ్చి కారు ఇక్కడే ఎందుకుందని తిడతాడేమో, మన టెంపర్మెంట్ తెలుసుగా వాళ్ళకి, వీడు అనవసరంగా వీడు తిడతాడేమో అని చెప్పేసి ఆ కారు ఎక్కి గుద్దడం మొదలుపెట్టారు. ఫోటోలు తీయించుకున్నాడు వాడు. ఎప్పుడైతే కారు ఎక్కి గుద్దటం మొదలెట్టాడో ఈ రిమోట్ కంట్రోల్ ఎవరైతే చేయాలో అతను అవతల రోడ్డుకి వెళ్ళిపోయాడు. సో ఇక అది ఇక తను కోర్టులో చెప్పింది ఏంటంటే, ఆ చిన్నపిల్లలు ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను పేల్చలేదని చెప్పాడు ఆయన. సో అది కూడా ఉండి ఉండొచ్చు బహుశా ఇప్పుడు ఆ పిల్లలు, ఎందుకంటే సంబంధం లేని వాళ్ళు కదా.
అవును.
సో అదే కారు ముందు నుంచి రవి గారు వచ్చారు. అదే కారుకు జస్ట్ ఒక 20 యార్డ్స్లో మోహన్ బాబు రవి గారు నిలబడి చాలాసేపు మాట్లాడుకున్నారు.
అదే కారు ముందు,
అదే కారు దగ్గర ఒక 20 యార్డ్స్ అంతే. ఇక్కడ కారు, అది మెయిన్ గేటు. సో అందరు వచ్చారు, పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయి. మేము వెళ్ళిపోయిన తర్వాత 5 o'clock 4:30కి ఆ కారు తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి రవి గారి ఆఫీస్ ఉండేది ఇక్కడ సీనియర్ కాలనీలో. అక్కడ తీసుకొచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు లేదు ఇక్కడ రారు ఇప్పుడు రవి గారు, షూటింగ్ ఉంది 19th అంటే అది తీసుకెళ్ళి నిమ్స్ హాస్పిటల్లో పెట్టారు. దానికి డాక్టర్ స్టిక్కర్ పెట్టి ఉన్నది అనమాట కారుకి. ఎందుకు డాక్టర్ స్టిక్కర్ పెట్టినారంటే పెళ్లి మండపం వెనకాల మెడ్యూన్ హాస్పిటల్ ఉంటుంది నాంపల్లిలో. సో అందుకోసం ఆ స్టిక్కర్ వేసిన డాక్టర్ అనుకుంటాం అనేది నిమ్స్లో కూడా డాక్టర్ స్టిక్కర్ వేసి పెట్టున్నారు అనమాట. పెట్టి కరెక్ట్గా తీసుకొచ్చి పెట్టారు అక్కడ. విచిత్రం ఏంటంటే అది షూటింగ్ ఓపెనింగ్ రోజు రవి గారు మేమంతా కలిసి ఆ కారు ముందు నుంచి నడుచుకుంటూ వెళ్ళాం ఫిలిం నగర్ నుంచి. అప్పటికి వాళ్ళు వచ్చినట్టు లేరు, నడుచుకుంటూ వెళ్ళాం అదే కారు ముందు నుంచి.
రవి గారు చాలా మంది అనుచరులు. ఓపెనింగ్ 9:30కి ఎప్పుడో ఉంటుంది. 9, 9:30కి. మేము ఎర్లీగా 7, 7:30కి వెళ్ళిపోయాం.
ఓ.
అంటే జనం చాలా మంది వస్తారు అని చెప్పేసి. అంతమంది జనంతో ఓపెనింగ్ అనేది ఫస్ట్ టైం కదా తెలుగు సినిమాకి.
ఎస్.
దాదాపు 10-15 వేల మంది జనం. మొత్తం స్టూడియో పట్టలేదు అసలు.
అవును. అసలు అయ్య బాబాయ్, అసలు తెల్ల లుంగీలు, బి గోపాల్ గారి సినిమా లాగా వాతావరణం.
లుంగీలు. అవును.
నేను కేవలం ఆ రోజున నీ సినిమాని సౌందర్యను ఒకసారి పలకరించి వెళ్ళిపోదామని చెప్పి నేను స్టూడియోకి వచ్చా. వచ్చినప్పుడు ఉలగనాథన్ అని ఇండియన్ స్క్రీన్ జర్నలిస్ట్ ఒక ఆయన ఉండేవాడు.
అవును. అవును.
ఆయన నా దగ్గరకు వచ్చి అన్నాడు, నాగేందర్ let's go immediately, వీళ్ళు ఏదో ఇక్కడ వాతావరణం చూస్తే నాకు డౌట్గా ఉంది, వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి, ఎక్కువసేపు ఉండొద్దు అన్నాడు.
<chuckles>
ఈ సినిమా షూటింగ్ దగ్గరే ఉంటుంది ఉలగనాథన్, నువ్వు మర్యాద మాట్లాడతావు ఏంటన్నాను. ఏమో సంథింగ్ I'm suspecting Nagender అన్నాడు.
<laughs>
నేను కేవలం నా డాటర్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్ళిపోవడం కోసం అని చెప్పి పలకరించి వెళ్ళిపోయాను అంతే.
వెళ్ళిపోయేటం.
కానీ నేను కరెక్ట్గా అప్పుడు జేబీఆర్ గెస్ట్ హౌస్ ఉండేది, అది నేను క్రాస్ చేస్తున్నా, నేను చేస్తుంటే అతి దారుణమైన సౌండ్ వచ్చింది.
అవును. అవును.
అతి దారుణంగా ఉంది సౌండ్. నేనేమనుకున్నానంటే సెలబ్రేషన్స్ అనుకున్నా.
చాలా మంది ఏమనుకున్నారంటే పక్కన గుట్టలు పేలుస్తున్నారు. అంటే రాళ్ళు పగలగొడటానికి పెడతారు. మామూలుగా పెడతారు కదా!
అవును.
అదే మేము కూడా అదే అనుకున్నాం. ఎందుకంటే మేము ఇంకా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఫిల్మ్ నగర్‌లో ఉన్న అమ్మవారి గుడి పక్కన కొండ ఉండేది.
అవును.
ఆ రాళ్ళు పేలుస్తున్నారు. మేము కూడా అదే అనుకున్నాము. అయితే కృష్ణ గారు కూడా రావాలి దానికి. కృష్ణ గారు వద్దాం అనుకునేసరికి చాలా మంది జనాలు లోపలికి వెళ్ళలేమని అన్నారట. కూర్చున్నాడు టక్కున కృష్ణ గారి రూమ్‌లో గ్లాస్ పగిలిపోయింది.
అవును.
విజయనిర్మల గారి ఇంటి గ్లాసులు పగిలిపోయినాయి మొత్తం. అసలు అర్థం కాలేదు. ఈ గ్లాస్ పగలటం ఏంటి? అర్థం కాలేదు. తర్వాత పావుగంట తర్వాత తెలిసిందట ఆయనకి. తెలియగానే శంకర్ ఎక్కడున్నాడు కనుక్కోండి, శంకర్ ఎక్కడున్నాడు కనుక్కోండి అంటే అసలు ఆ!
చాలా అసలు బిజారే. ఇప్పుడు ఆ కారు ఆ కార్నర్లో ఉండేది కదా, మేము రోజు చూసి వెళ్ళాం ఆ కారుని.
అవును. హ్మ్.
ఆ కారు రోజు నాయుడు గారి స్టూడియోకి వెళ్ళినప్పుడు, పద్మాలయకి వెళ్తున్నప్పుడు, అటు నుంచి వస్తున్నప్పుడు రోజు కనిపించేది ఆ కారు.
అదే ఎవరు ఐడెంటిఫై చేయలే అంతే.
గచ్చకాయ రంగు కారు, నాకు బాగా గుర్తుంది.
ఐడెంటిఫై చేయలే ఎవరు.
అయితే ఇంత పెద్ద సౌండ్ వచ్చిందంటే కొంచెం రాయలసీమ వాళ్ళు కొంచెం
అదే చాలా మందికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మేము పైనున్నాము. రవి గారు మోహన్ బాబు గారిని డ్రాప్ చేయడం కోసం వెళ్తూ వస్తావని అడిగారు నన్ను. లేదు లేదు నా ఫ్రెండ్స్ వచ్చారు. మీరు మళ్ళీ వస్తారు కదా అంటే నేను పైకి వస్తానులే ఉండు అన్నాడు. మేము మాట్లాడుకుంటున్నాం, సౌండ్ వినపడింది. నాయుడు గారి స్టూడియో పైన ఫ్లోర్‌లో గ్లాస్ కూడా కొంచెం ఇదయింది. అక్కడ వాళ్ళని ఏమైంది అని అడిగితే మేనేజర్ వచ్చి ఏం చెప్పాడంటే, లేదు లేదు ఆ కొండలో ఏదో చేస్తున్నారని చెప్పి ఆయన మైక్‌లో అనౌన్స్ చేయడం మొదలెట్టాడు అసలు.
ఇదేంటి అని అనుకున్నాం, మాట్లాడుతున్నాం. ఈలోపు శ్రీహరి పరిగెత్తుకొచ్చాడు. అమ్మ నువ్వు అర్జెంట్‌గా రా అని చెప్పి నాయుడు గారు, శ్రీహరి ఇద్దరు కలిసి నన్ను బాబు మోహన్ గారు రూమ్‌లో కూర్చోబెట్టారు. ఏంటి ఏమైంది అని అప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఏమైంది అని అన్నాను. లేదమ్మా బాంబులు వేశారు, చాలామంది చనిపోయారు, చాలామందికి గాయాలయ్యాయి, నువ్వు బయటకు వెళ్ళడానికి వీల్లేదు అన్నారు. అదేంటి హరి అలా మాట్లాడుతున్నావు, అసలు చాలామంది వచ్చారు పాపం, వెళ్దాం పదన్నా. లేదమ్మా, నాయుడు గారు అయితే అసలు నువ్వు బయటకు వెళ్దాం అన్నారు. ఇక బాబుమోహన్ గారు వీళ్ళంతా వద్దని అంటారు. సరే శ్రీహరిని ఎక్కడ అరే వద్దు వెళ్దాం పదా అని అంటే సరే అని చెప్పి శ్రీహరి డ్రైవింగ్, నేను కారు, నేను పక్కన కూర్చున్నాను. అప్పటికి క్లియర్ అయిపోయింది, ఏం లేరు, ఎవరు లేరు, ఎక్కడో దగ్గర చేయి కనబడింది అంతే. క్లియర్ అయిపోయింది. వెళ్ళిపోయి ఫస్ట్ అపోలోకి వెళ్ళాం. అపోలోకి వెళ్తే వాళ్ళందరం చూసాం. ఎవరిని అంటే మనం గుర్తుపట్టగలగాలి, ఎవరు కనబడట్లేదు. రవి గారు ఎక్కడ అంటే ఎవరు తెలియదు. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? మోహన్ బాబు గారు ఉన్నారు అక్కడ. మరి మోహన్ బాబు గారు అంటే రవి గారు ఎందుకు ఉండరు అని డౌట్ వచ్చి సరే అరే మనం నిమ్స్కి వెళ్దాం పద అన్న. అంటే డైరెక్ట్గా నిమ్స్కి వెళ్ళిపోయి నేను paritala నేను పడిపోయాడు ఆయన.
<clears throat>
అప్పటికి చాలా బ్లడ్ పోయింది చాలా. లోపలికి వెళ్ళాడట, నేను paritala రవిని అని చెప్పేసి పడిపోయాడు. అప్పుడు తీసుకెళ్ళిపోయి లోపలికి నేను వెళ్ళేసరికి అర్థమైపోయింది సిచ్యువేషన్. అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఉన్నారంటే ఉన్నారన్నారు. విచిత్రం ఏంటంటే ఎవరైతే రిమోట్తో పేల్చారో కారు, రవణ లోపలికి వెళ్తూ ఉంటే అతను రిమోట్ పేల్చట ఎదురుగా హాస్పిటల్ మెడికల్ షాప్కి వెళ్ళి ఇప్పుడే రవిని చంపొచ్చారని చెప్తున్నాడట. అంత ఐరన్ ఉంటుంది ఒక్కోసారి. సో ఆ పిల్లోడిది అందరు చనిపోయారు అనుకుంటున్నారు, కానీ ఎదురుగా హాస్పిటల్లో జాయిన్ అవుతారో అతను తెలియదు. రిమోట్ పేల్చినోడు ఎదురుగా హాస్పిటల్ మెడికల్ షాప్లో ఉంటే వీళ్ళకి తెలియదు. సో వెళ్ళాను, చూసేసరికి అడిగాం ఏంటి పరిస్థితి అంటే, అసలు ప్రాణాపాయం ఏం లేదు, is very safe అని చెప్పి, వెరీ సేఫ్. సో అప్పుడు అనిపించింది, ఓహో రవణ్ అందుకు ఇక్కడికి వచ్చాడేమో అనిపించింది అనమాట. అట్లాంటివి కొన్ని
అదే అసలు చాలా విచిత్రమైన విషయం.
విచిత్రమైన విషయాలు.